మాకు ఇంకా ఫుడ్ పెట్టలే, పెళ్లి తర్వాత వెళ్ళాడు మళ్ళీ చంపాలని దగ్గర ఎప్పుడు ఇచ్చినారు ఫుడ్ తర్వాత?
అక్క అక్క ప్లీజ్
నువ్వు మరి ఎలా చేసుకున్నావు పెళ్లి? బాల్య వివాహమా?
లస్కటప్ప మావా లస్కటప్ప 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 లస్క.
కట్నం ఏది?
ప్రవీణ్ సార్ ప్రవీణ
ఆడపడుచు కట్నం ఏది?
11 పంపిస్తాను.
లేడు.
ఆడబిడ్డ కట్నమిత్త తాళమున్న దక్కలార తలుపు తీయరు, తాళమున్న దక్కలార తలుపు తీయరు.
మేము చిన్నపిల్లలు అన్యాయం పెద్దామని చెప్తున్నా.
అవును, ఇక మీకు చిన్నపిల్లలు పుట్టారు, ఇక ఇది పుట్టి ఇప్పుడు కట్నం ఎంత ఇచ్చిందిరా?
ఏమి ఇస్తారు వాళ్ళ నాన్న అయితే ఏమవుతుంది కదా అంటే ఎంత ఉన్నాయి ఇంతకు?
ఎంత
తినటానికి కాదండి, పెట్టిపోతలు ఏం పెడతారని అడుగుతున్నాం.
ఉన్నది ఇద్దరు అమ్మాయిలు, ఉన్నది ఎక్కడికి పోద్ది? ఉన్నదంతా వాళ్ళకేగా.
ఉన్నదెంత?
ఎంతుంటే అంత.
అంతేగా అంతేగా.
దానికి ఏముంటా అంటే మీరు ఫస్ట్ ఎప్పుడు లిప్ లాక్ పెట్టు ఇలాంటి అడుగు అడిగిస్తా.
అరే బేటా 600 అవుతున్న ఆటాడేసుకో. అరే
ఇప్పుడు మీ ఇద్దరు ముద్దు పెట్టుకోండి, నేను చూస్తా.
అంతేనా?
అన్న చెల్ల, నువ్వు చెల్ల ఏమైతావు?
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
Welcome back to my channel Durgaprasad Poonam.
Durga
So guys, so నా వైఫ్తో ఈరోజు ఎస్ఆర్ టీమ్ గర్ల్స్ దగ్గరికి వెళ్తున్నా. అంటే మౌనికక్క అండ్ సనా అండ్ జున్ను అని అండ్ వీళ్ళందరూ ఉన్నారు కదా మా బ్యాచ్. సో వీళ్ళందరూ కలవడానికి వెళ్తున్నా గాయస్. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళు అలా చూశారు, అతను తెలుసు, బట్ ఎప్పుడు తీసుకెళ్ళలేదు నేనైతే వాళ్ళ అపార్ట్మెంట్కి, ఎప్పుడు కలిపేయలేదు. సో ఈరోజు వేరే షూట్ పని మీద వెళ్తున్నా, అలాగే ఈ వీడియో చేస్తున్నా గాయస్. సో అంటే లైక్ ఏంటంటే నా వైఫ్ అంతా పరిచయం చేయలేదు ప్రాపర్గా, వాళ్ళకి ప్రాపర్గా ఒక కూర్చోబెట్టి ఇంట్రాక్షన్ ఇచ్చి ఇలా నా వైఫ్ లవ్ స్టోరీ ఇలా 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 ఇది ఇది ఏమని చెప్పాలి. నేనైతే నవ్వుతున్నాను అందుకే నేను జోకులు ఆడుతున్నానా?
ప్రతిసారి చెప్పలేదు చెప్పలే అంటే ఆలోచిస్తుంది.
ఏం ఆలోచిస్తున్నావు?
అందరికీ చెప్పాలా? ఆల్మోస్ట్ అందరికీ తెలిసి.
అందరికి తెలుసు, అందరికీ నువ్వు తెలుసు, కానీ ఇద్దరం కలిసి తెలియదు కదా.
అవును,
సో ఇద్దరు కలిసి చెప్దామని. సో ఏంటంటే గాయస్, నిన్నటి నుంచి పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్పేసి నేను ఒకటి స్టోరీ పెడతా ఇయ్యాటి నుంచి.
ఎందుకు
పెళ్ళిళ్ళు చేసుకుంటే అలుతులు గాయస్, దానికి అలుతులు ఎలాడాలేదో అర్థమవుతుంది నాకైతే. సో గాయస్ ఇంకెందుకు మామూలు దగ్గరికి వెళ్ళడం.
ఎందుకు అలుగుతాం? వీళ్ళు ఎన్ని పనులు చేస్తారో అలుగుతాం.
సో గాయస్ ఇంకోటి ఏంటంటే thank you so much guys wishing చాలా మంది చేసినందుకు. అండ్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటి సంగతి ఏంది ఏంటంటే మాట్లాడదాం ఒకసారి అయితే. సో వాళ్ళు ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారో అన్న చూద్దాం గాయస్. ఇంకా లేట్ ఎందుకు చలో అక్కడికి వెళ్దాం పద. గాయస్ ఫైనల్లీ చిత్రపూడికి వచ్చేసాం మనం. ఫ్లాట్లో ఉన్నాం, వాళ్ళందరూ లోపల బెడ్రూమ్లో ఉన్నారు. పోయి పరిచయం చేద్దాం, రెడీ చేద్దాం. అలా చేసినా బట్ ప్రాపర్గా చెప్తుంది, ఎప్పుడు మాట్లాడినివ్వాలి వాళ్ళతోని. సో అసలు ఏం అనుకుంటారు, ఎలా ఉన్నారు, మా ఇద్దరి గురించి ఏం చెప్తారు వాళ్ళు, నా గురించి ఛార్జీలు చెప్పకుండా అయితే. సో గాయస్ అండి, ఏం తెలుసుకుంటా?
తెలుసుకుంటా నేను. చాలా ఉన్నాయి.
అవునా? హాయ్ హాయ్
హాయ్ అన్నా.
హాయ్ అక్క, హాయ్ అక్క, హాయ్ చెల్లి, హాయ్
అక్కను కాదు చెల్లి. హాయ్ వదినా.
పరిచయం చేసినాకనే వందలు పిలవాలి మనం.
అక్క,
పరిచయం చేయకుండా
ఎందుకు మేము ఆల్రెడీ ఫుడ్ తినడానికి వెళ్ళాం.
అక్క అక్క అక్క
మాకు ఇంకా ఫుడ్ పెట్టిపోయా, పెళ్లి తర్వాత వెళ్ళాడు మళ్ళీ చంపాలని తగ్గుతా. ఎప్పుడు ఇచ్చినారు ఫుడ్ తర్వాత?
ఇయ్యలే.
పెద్దలు అట్లా మాట్లాడదు తెలియదా?
అక్క పెద్దలందలే
నువ్వు పెద్దవేగా.
పెళ్ళి పెద్దోడే నాకనే పెద్దోడు వేసిన నక్కని పిలుస్తాడు, ఇది గుర్తుపెట్టుకో.
7 23 అక్క 5.
బరాబర్ నాకు ఇప్పుడు May 8 నా బర్త్డే, అందరు రండి. 25 పడితే వీడికి మాత్రం నాకనే ఎక్కువ.
ఈయనకి 30.
37.
ఓకే, మనం అయినా సరే నన్ను అక్క పిలుస్తాడు. అయినా సరే
నువ్వు మరి ఎలా చేసుకున్నావు పెళ్ళి? బాల్య వివాహమా?
మీకు మాట అర్థం కాదు కదా.
సడన్ కూడా వేద్దాం అనుకుంటున్నాం కానీ అన్ని తెలుస్తుంది కానీ బ్రెయిన్ వస్తలేదు. బ్రెయిన్ గురించి మాట్లాడుతున్నా నువ్వు
తప్పు తప్పుగా మాట్లాడుతున్నా.
ఏ
సో గాయస్ మావాడు వాళ్ళ వైఫ్ ని పరిచయం చేద్దామని వచ్చింది కానీ ఇంత
అక్క మా అక్క వైఫ్,
మా అక్క వైఫ్ అని అంటుండు.
మా అక్క వైఫ్ అన్న.
అయితే నా వైఫ్ ఎప్పుడు జరిగింది మనకు పెళ్లి నాకే తెలియకుండా. ఓకే అయినా
కళలో నువ్వు ఎంతమందిని చేసుకుంటావు నన్ను కాక?
హలో సనా మా చెల్లె
చేసుకోరు, వాడే లింక్ కట్టిండు.
హాయ్ హాయ్ వదిన. హాయ్.
క్యూట్ ఉంటా అనుకుంటే క్యూట్ ఉండదు, అది చాలా క్యూట్ ఉంటుంది కాబట్టి.
అది మొడ్డ మొహం ఉన్నా క్యూటా ఉందని చెప్పాలి, ఫీల్ అవుతుంది. నువ్వు 100 రూపాయలు డ్రెస్ వేసుకున్నావు
అయ్యో పాపం, అయ్యో పాపం.
అనుకో, నువ్వు అందంగా ఉన్నావు, బాధపడదు.
కానీ లిప్స్టిక్ లేదా లేకుంటే అక్కదా?
అది లిప్స్టిక్
ఓ జయక్కదా?
మొహం మీద ఉంచిర్రా, తూడ్చుకో.
జయక్క
ఆడపడుచు కట్నం ఏది?
ప్రవీణ తెలుసా? ప్రవీణ
ఆడపడుచు కట్నం ఏది?
11 పంపిస్తాను.
ప్రయాణం లేడు.
ఆడలిత్త ఆడబిడ్డ కట్నమిత్త తాళమున్న దక్కలార తలుపు తీయరు, తాళమున్న దక్కలార తలుపు తీయరు.
ఇప్పుడు వదిలేసుకోండి అంటే పాపం ప్రవీణ్ సింగిల్, ఎవరైనా అవ్వచ్చు మింగిల్.
ప్రవీణ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా? అయిపోయింది.
ఇప్పుడు నిన్నే పరిచయం చేస్తా.
ఇగో జున్ను
స్క్వేర్ కేర్ శంకరయ్య శంకరయ్య
స్కై జిన్సెస్ కర్రీనా? కర్రీయా కర్రీ
ఇగో వీళ్ళందరికంటే నా పేరే కొంచెం పాష్ ఉంటదని, రిచ్ ఉంటదని వాళ్ళు కుళ్ళు.
ఇంకోసారి ముట్టలో జోకులు చేసావు అనుకో.
ముట్ట ఉడిపేస్తాం నిన్ను. ఇగో ఎర్ర మోనిక అంటే ఎర్ర ఫ్లాగ్ వేసుకో. ఇగో ఈమె
షేక్ సార్, షేక్ ఆడి సార్.
ఈమె గౌడ్.
జై శ్రీ
కాదు.
ఈమెదన్నా పోషన్.
మీరు క్వశ్చన్ ఎలా అంటే సో you want ask.
అదిరా, నువ్వు లైఫ్ లో ఇంత పెద్ద రిస్క్ ఎట్లా చేయాలనిపిస్తుంది నీకు?
వీటి పెళ్లి చేసుకోవాలన్న దరిద్రమైన ఎప్పుడు ఐడియా ఎప్పుడు వచ్చింది?
ఈ ఆలోచన నీకెందుకు వచ్చింది?
అందుకే చేసుకున్నా. నాకు తెలిసి నీకు బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు. అవును కదా, చిన్న పిల్లల్ని మళ్ళీ చిన్న పిల్లలని చెప్పుకుంటావు.
మేము చిన్నపిల్లలు అన్యాయం పెద్దామని చెప్తున్నా.
అవును, ఇక మీకు చిన్నపిల్లలు పుట్టారు, ఇక ఇది పుట్టి మరి ఆడొచ్చిండు. ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అసలు ఎందుకు నీకు ఆ భయంకరమైన ఆలోచన ఎందుకు వచ్చింది?
భయంకరమైన ఆలోచన వచ్చింది.
అంటే మంచిగా
పోయి పోయి ఈమెనే ఎందుకు?
ఆడిండు పాపం వచ్చి బతిమలాడిండు, మొక్కిండు.
కాలు మొక్కిండా?
అక్క
తాళకే ఇయ్యాల బందోబస్తు ఇయ్యాల సందామావై తెల్లార్లు నువ్వే.
అవును, అక్క అని
ఇది రెండోసారి నేను అక్క అన్న.
నిజంగా అన్న చెల్లెలా?
చెల్లె అక్క అని అన్నా.
సరే ఓకే. ఇప్పుడు నువ్వు కట్నం ఎంత ఇచ్చిందిరా?
ఏమి అక్క ఇస్తారు వాళ్ళ నాన్న అయితే ఏమవుతుంది కదా అంటే ఎంత ఉన్నాయి ఇంతకు?
ఎంత?
తినటానికి కాదండి, పెట్టిపోతలు ఏం పెడతారని అడుగుతున్నాం.
ఉన్నది ఇద్దరు అమ్మాయిలు, ఉన్నది ఎక్కడికి పోద్ది? ఉన్నదంతా వాళ్ళకేగా.
ఉన్నదెంత?
ఎంతుంటే అంత.
అంతేగా అంతేగా.
పెట్టారు కానీ నోట్లో మార్కస్ పెద్ద ముద్ద ముద్ద. ఏంట్రా?
అదేరా ముద్ద, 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 ముద్ద.
అరే, వీళ్ళ బూత్ మైండ్తో నన్ను కంపేర్ చేయొద్దు.
నువ్వు ఎలా ఉందా?
నేను చాలా మా ఫ్యామిలీ సంస్కారవంతమైన సోప్ మాత్రమే వాడతారు.
దగ్గర మైండ్ ఎందుకులే?
నేను అంతకన్నా సంస్కారం.
ఓ my father Prabhas.
ఇప్పుడు అదేదో అన్నది కదా, నువ్వు
ఏమో అన్నావు కదా.
Oh my God అంట.
సార్, మీకు డౌట్స్ ఉన్నాయా? You want to ask me?
అనుకుంటా డౌట్స్ మాకు ఎందుకుంటాయి?
దానికి ఏముంటాయి అంటే మీరు ఫస్ట్ ఎప్పుడు లిప్ లాక్ పెట్టు ఇలాంటి అడుగుతారు. అడుగు, అడిగిస్తా.
అరే బేటా 600 అవుతున్న ఆటాడేసుకో. అరే
ఎప్పుడు ముద్దు పెట్టుకున్నారు చెప్పండి.
పక్కన
ఆల్రెడీ అడిగేసారు మొన్న.
అడిగి కానీ ఈమె ఉన్నాయి కదా, ఇప్పుడు చూస్తూ చూస్తా
ఇప్పుడు మీ ఇద్దరు ముద్దు పెట్టుకోండి, నేను చూస్తా.
అంతేనా?
అన్న చెల్ల, నువ్వు చెల్ల ఏమైతా?
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట మధ్యలో
ఇప్పుడు సాయి గుర్తొస్తే నేను ఏం చేయలేను కదా.
అర్థమవుతలేదు సనా, ఏమైందన్నా?
కిస్సులకు రానివ్వరు మన బ్యాచ్ లో.
ఓ సనా.
కిస్సులు చేస్తా. కిస్సుల రాని, కిస్సుల రాని ఎవరికైనా పెడుతుంది అంటే మా నాకు జున్నుకి సాయి గడికి మాత్రం. పాపం దెబ్బ సిగ్గుపడుతున్నావు ఏంట్రా నువ్వు?
నువ్వు ముద్దు పెడితే నాకు సిగ్గు అవుతున్నట్టు అప్పుడు ఎవరైనా చెల్లెలు దగ్గర పెడతావా? సిగ్గు లేదా నీకు?
అక్క పిల్లలు పెట్టినాక
నీ పెళ్ళి ఎన్నిసార్లు మాకు మొత్తం మంది తీసుకొని వచ్చి పెట్టిండు వాళ్ళకి నీ కంపేర్ చేసి.
ఇంకా ముక్తక్క ఏమో తీసుకోలేక నాకు ఇంటికి రాగా
సోకు
అన్నదల్లా అన్న పొద్దున్నే మీ భార్య పేరు ఏ పేరంటే భవ్య అన్నావు.
ఉంటుంది. మరి
భాగ్య కాదు, భార్గవి.
భార్గవి
అయ్యో ఒకసారి మనం కార్లో పోయిన మామనే కదా, ఆమె కాదు, మేము వైజాగ్ పోయినాం కదా.
అరే ఇంకా దావత్ లేడు గైస్. కనీసం పెళ్లికి మొన్న ఒక రోజు మటన్ బిర్యానీ పెట్టి
సో మాటేసిన కమిటీ ముంగట అందరినీ మంచి బఫే తీసుకెళ్తా, బఫే తీసుకెళ్తా గోవా మంచి బఫే తీసుకెళ్తా
గోవా తీసుకో అన్న.
బకెట్ అంటే
అంటే నేను బఫెల్లో అంటుంటాయనే.
నిమిషాలు తింటారు కదా.
అక్క. బఫే బఫే కాదక్క,
బఫెలో ఎంత బఫెలో కనిపిస్తుంది, బఫెలో అక్కడి దుర్గా బ్లాక్ బఫెలో.
బఫే అక్క అందరక్క.
అయ్యో, కనీసమైన బఫెలో బ్లాక్ అంటుంది నిన్ను.
అవును బ్లాక్
సో మా అక్క మన చాలా మంచిది, వెండి గోల్డ్ సిల్వర్ కూడా అన్ని
సో గైస్ 100 రూపాయలు చదివించి మాకు బాగా ఎక్కువ మాట్లాడేసింది ఈరోజు.
Black
లేవక్క
లేవా కనీసం 10 రూపాయలు అన్నారా? 101 రూపాయలు లేదు, 100 రూపాయలు అన్నా, 11 రూపాయలు అన్నా చదివించరా?
11 రూపాయలు చదువుతాం.
at least 1 rupee.
Dress బాగుంది, రైల్లో నచ్చారు.
100 రూపాయలు 100 రూపాయలు 100 రూపాయలు.
చిటికలు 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 100 రూపాయలు డ్రెస్ వేసుకున్న సలాకి చిటికలు అంటే
సో
తన కోసం ఒక సెకండ్ మౌనం పాటిద్దాం
నువ్వే నిమిషం.
మౌనం ఎందుకు పాటిస్తావా?
అంటే దాని డ్రెస్ కోసం.
అయ్యా దేవుడా, ఇది 500 డ్రెస్ కి మీరు 100 రూపీస్ 100 రూపీస్ అసలు
అదే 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 మేము అడగక ముందే నా డ్రెస్ ఎంత 100 రూపాయలు, నా డ్రెస్ ఎంత 100 రూపాయలు ఎవ్రీ పర్సన్ తో చెప్పి మన సిగ్గు లేకుండా ఇప్పుడు 500 అని చెప్తే మేము
100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు
మళ్ళీ ఇంకా జూడియో అని చెప్పింది ఫస్ట్ అయితే. ఇంకా
అరే దుర్గా దీనికి ఒక్కసారి 100 రూపాయలు డ్రెస్ తీసుకురా, మనందరికి ఎంత అయిపోయింది నాకు.
అక్క కాదక్క 10,000 షాపింగ్ చేసినా కూడా లాస్ట్ 100 రూపాయలు డ్రెస్ పడితే అన్నా 100 రూపాయలు రావండి నా
అరే నీకు ఇప్పుడు ఆడపడుచు కట్నాలు అడుగుర్రే ఇక్కడ
అడిగే కదా ఫస్ట్, ఎంత పెడతావు ఎంత పెడతావు?
చెప్పిన 50 రూపాయలు
ఏందో అడుగుతూ బెదిరిస్తున్నా.
అడిగే
ఏమని అడగాలి? అడగను ఎందుకు అడుగుతావే?
అందుకే
ఈమె ఏమి
పేకలే పేకలే
కాబట్టి ఇదనే తేవాలి.
నువ్వు they క్యా they
they they
పైసా
ఆస్తి
అరే కనీసం చీరలనే పెట్టినావా మమ్మల్ని ఇంటికి పిలిచి?
చీర పెడతా
దుర్గా నాకు నోస్ రింగ్ కొనిచ్చింది గైస్.
మరి అక్క అట్లా నాకు
అయితే నువ్వు ఊరుకో, మా ముగ్గురికి ఉంది
అది రాఖీ పాటు ఉందిరా.
పిల్లలు చెప్పండి నీకు ఆశీస్సులే
నాకు వాచ్
నాకు వాచ్
నాకు ఇవ్వలేదు.
నీ తప్పు
నువ్వు అట్లా
అయితే నువ్వు తే.
నువ్వు ఇప్పుడు
మొన్న పెళ్లికి ఆడపడ్ల వీడికి ఎవరు లేరు, మేమే అంటాడు, మేమే ఫ్యామిలీ అంటాడు, మాకే ఏమి ఇవ్వలేడు గైస్.
ఆడ పనులు కాదు.
అక్క నాకు కూడా పెళ్ళికి మీరు గిఫ్ట్ మీరు అక్క.
అసలు పెళ్లి
పెళ్ళి పిలిచినావా?
అసలు పిలిచినావా బ్రో మమ్మల్ని?
అసలు నీ పెళ్ళి ఎప్పుడైందో కూడా తెలియదు మాకు.
మళ్ళీ వేసుకోండి ఇప్పుడు.
మార్కస్ నువ్వు పెళ్లికి వెళ్ళావు కానీ అన్నిటికీ పిలిచాడు కానీ పెళ్లికి తప్ప డిన్నర్ కి పిలిచిండు.
ప్లీజ్
మల్లెపూలు ఎక్కడ అడుగుతాడు మమ్మల్ని అడుగుతాడా గైస్ ఎవడైనా?
ఫ్రిడ్జ్ లో
ఫ్రిడ్జ్ లో మల్లెపూలు పెట్టుకొని మరి మంచం మీదకి మల్లెపూలు అడిగిండు వేస్ట్ గాడు చెత్తగాడు. అడగలేవా
మిమ్మల్ని అందరిని తీసుకెళ్ళి ఎర్రగడ్డ హాస్పిటల్ వాడాలనిపిస్తుంది.
చూసాను అక్క.
నువ్వు ఆంధ్ర బాగా చేసుకున్నావు మా కూడా
సో గాయస్
సైలెంట్ గా ఉండాలి సనా.
అక్క అందరు పరిచయం చేసిన ఇంకొంచెం పరిచయం చేసిన అనుకో నా లైఫ్ ఇక్కడ ఎండ్ అయిపోతుంది, నాకు అర్థమవుతుంది.
నీ
అది కాదు, ఫస్ట్ మ్యాటర్ తెలుసు, ఏం కట్నం ఇస్తున్నావు అని చెప్పేసి నువ్వు క్లోజ్ చేసుకో.
క్లోజ్ చేయి.
చెప్పినా అట్లా చేసిన ఆల్రెడీ.
చేసుకో ఒకసారి పెళ్ళి చేసుకుంటారు.
అంటే అందరూ చేసుకున్నారా
అరే అంతకుముందు తీసుకొచ్చినప్పుడు కూడా వేసుకుంటారే, ఇప్పుడు మనకు మర్చిపోయినావా?
అక్క?
కార్లో అన్నీ తీసుకున్నారు ఇంటికి.
అక్క చలో
అవునా?
నువ్వు ఏదో దొరికినావు ఎల్లమ్మవి పుల్లమ్మవి ఏం తెలియని అమాయకురాలని కోసి దిగిండు మెడకాయ.
అంతే, మేము మస్తు మందిని చూసినాం.
సరే
మస్తు మందిని ఇంతమందిని నా పంకుకి ఎంతమంది ఉన్నారు? మందిని
అయితే నాకు కొంతమంది తెలుసు అన్నమాట.
నీకు ఓన్లీ 5%, మాకైతే 100,000%.
అంటే నాకు కోటి రూపాయల మధ్య తెలుసు. అవునా?
ఆమె
వాళ్ళు అనుకున్నారు వాళ్ళు మాట్లాడే.
ఇగో 5 minutes chat, గుంట ఫ్లాట్.
మార్కాస్ నోట్ల పెద్ద ముద్దు.
రొంబ సంతోషమా నాటి నాంచారు బొమ్మరిగిపోయిందేమో నైటు.
సో గాయస్, సో మీకు పరిచయం చేసిన గాయస్ ఇప్పటితో వీడియో ఎండ్ అయిపోతుంది. ఇంకోసేపు ఉంటే చంపేస్తాడు వీళ్ళందరూ కలిసి.
పరిచయం చేసిన
ఏం చంపాం గాయస్ వాడు.
అయ్యా చంపేస్తాడు అంటే నిన్ను మొగోడు అంటుండు ఇప్పుడు.
కిందకు బొబ్బెల్లో ఉన్నావు ఇప్పుడు మొగడు తర్వాత బ్లాక్ బఫెలో ఇప్పుడు
నువ్వన్నావు.
సో గైస్ దుర్గా అట్లనే చాలా మంది ఈమెతోనే ఉండి మంచిగా కాపురాలు చేసుకుని చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలు పిలుచుకొని వాళ్ళ అత్త అత్త పిలిచే రోజు తొందరలోనే ఉంది, ఎందుకంటే నెక్స్ట్ హనుమాన్ పోతారు. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Durga Prasad.